కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా బీసీలకు 42% రిజర్వేషన్ హామీని కాంగ్రెస్ నిలబెట్టుకోవాలని బీసీ జనసేన రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ కరీంనగర్లో డిమాండ్ చేశారు. 42% రిజర్వేషన్ హామీ అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బీసీలు నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. కావున బీసీ కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్నారు. కుల గణన కోసం నిపుణుల కమిటీ వెంటనే ఏర్పాటు చేయాలన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 23% ఉన్న బీసీ రిజర్వేషన్లు 42%కి, బీసీలకు 1,00,000 కోట్ల బడ్జెట్, ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తెడ్డు చూపెట్టారన్నారు. బీసీ వ్యతిరేక సీఎం రేవంత్పై మాకు నమ్మకం లేదన్నారు. పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కోసం వచ్చే నెల 15న సెక్రటేరియట్ ముట్టడి చేపడతామని హెచ్చరించారు.
42% రిజర్వేషన్ అమలు జరగకుండా స్థానిక సంస్థలకు ఎన్నికలు కనుక జరిగితే మరి బీసీ ప్రజాప్రతినిధి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ పెద్ద ఎత్తున మరి నష్టం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి గ్రహించిన తర్వాత మరి దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం తీసుకురావాలి, బీసీలందరినీ కలుపుకొని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే విధంగా తద్వారా వారు మరి బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలనేటువంటి ఆలోచనతో గతంలో తెలంగాణ ఉద్యమాన్ని మన ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా నడిపినటువంటి అన్నా రాజారాం యాదవ్ గారు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ అధ్యక్షుడిగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా విద్యార్థులను మమేకం చేసినటువంటి అన్న రాజారాం యాదవ్ అన్న గారు ఒక ఆలోచన చేసి మరి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లి బీసీలలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి తద్వారా మనం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనేటువంటి ఆలోచనతో పలు జిల్లాలు పర్యటన చేస్తూ మరి ఈరోజు మన కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది.
బీసీలకి 42% రిజర్వేషన్లను ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి ఆ హామీని నెరవేర్చకుండానే ఆగమేఘాల మీద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరము అంత అత్యవసరము ఏమొచ్చిందని చెప్పేసి బీసీ జనసభగా, ప్రజా సంఘాలుగా, బీసీ సంఘాలుగా, ఈ తెలంగాణ ఉద్యమ బిడ్డలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము రేవంత్ రెడ్డి గారిని. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, మీరే కదా కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ మీరు చేసిండ్రు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో మీరే కామారెడ్డిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి అదే ప్రాంతంలో బలహీన వర్గాల నాయకుడైనటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య గారిని అక్కడ తీసుకొచ్చి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని మీరు ప్రకటించడం జరిగింది.